హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. జూలై పదిహేడవ తారీఖు జరిగిన వంటి ఆలూరు ఎద్దుల మార్కెట్ అయితే ఏ విధంగా ఉందో చూడండి. మళ్ళీ ఇలా అయితే మొహరము పీర్ల పండుగ ఉంది కాబట్టి ఎద్దులు రాలేదు, వ్యాపారస్తులు అయితే రాలేదు. చూద్దాం మళ్ళీ వచ్చిన కాటికైతే ఎద్దులు ఏ ధరలు అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇవాళ ఆలూరు మార్కెట్లో అయితే ఏ విధంగా అయితే పరిస్థితి ఉందో చూద్దాం. మళ్ళీ ఇవాళ ఏ విధంగా అయితే ఉందో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ తుమ్మలబిడి నుంచి అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇవాళ మొహరం పండుగ, పీర్ల పండుగ ఉంది కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులు తక్కువ తక్కువ రావడం జరిగింది. రైతులు పూర్తిగా తక్కువ అయితే రావడం జరిగింది. మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో మళ్ళీ ఇవాళ ఇక్కడ మన వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు అన్న?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు. పళ్ళు
కడమలు వేసినాను.
కడమలుపులు. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇప్పుడు ఎట్లున్నా ఎట్లయినా పోయేది.
ఒకే సైడే, రెండు సైడ్లు వెళ్ళవు.
ఓకే సార్, రెండు సార్లు
ఒక లక్ష ముప్పై ఐదు వేలు ధర అయితే చెప్పడం జరిగింది. ఏమైనా ఫిక్స్ ఉందా?
లేదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫిక్స్ అయితే లేదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. అన్న మీ నెంబర్ చెప్పనా?
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు. మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోవచ్చు. అన్న మీ పేరు?
బాలాజీ.
బాలాజీ. Thank you అన్న. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవిగానే వ్యాపారస్తులు ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఆయన నెంబర్ తీసుకుందాము, ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు అన్న? ఒకటి ముప్పై. పళ్ళు కడమలుపులు.
కడమడుపు
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇదే సైడే ఇప్పుడు ఎలా ఉండో అదే.
ఇప్పుడు ఎలాగుంటే అలాగే. మీ పేరు? శివరాజ్. ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్ములవీడు
తుమ్మలబిడి నుంచి. ఇవాళ పండుగ కాబట్టి ఎవరు రాలేదు కానీ రైతులు.
రాలేదు.
మీ నెంబర్ చెప్పాను?
తొంభై పద్నాలుగు డబల్ జీరో అరవై ఒకటి డెబ్బై ఒకటి.
తొంభై పద్నాలుగు డబల్ జీరో అరవై ఒకటి డెబ్బై ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ధరలు అయితే అన్న ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మీకు నచ్చితే ఆయన నెంబర్ చెప్తున్నాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పండుగ కాబట్టి ఆలూరు మార్కెట్ అయితే పూర్తిగా డల్గా అయిపోయింది. ఇవాళ మొహరం పండుగ కాబట్టి మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది పరిస్థితి అయితే. ఇక్కడ సింగాలు కట్టేసినారు, ఎవరిదైతే మనకు తెలియదు. ఎద్దైతే బాగానే ఉంది.
కన్నా దాంతోనే.
అన్న ఏం చెప్పినావు అనేది?
అరవై ఎనిమిది చెప్పినాను.
అన్న అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది.
పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు వేలు.
ఏ ఊరి నుంచి వచ్చినారు?
మళ్ళీ వేలు.
మలగవల్లి. మీ పేరు?
నా పేరు నారాయణ.
నాగరాజు. రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ మీ నెంబర్ చెప్పండి.
మాట్లాడుకోవచ్చు. Six three zero three three six five three nine double three three.
Six three zero zero three six five three nine double double three. ఇంట్లో వదలండి చూద్దాం. ఏ పక్క వెళ్తుందన్నా?
ఎడం పక్కన.
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే నాలుగు బళ్ళతోటి ఉన్న దూడ మీకు నచ్చినట్టయితే లెఫ్ట్ సైడ్లో వెళ్తుందంట. అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. ఈ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఏ ధరలు అయితే చెప్తారు కనుక. అన్న ఏం చెప్పినాను?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఏ ఊరు?
చాకనూరున వీరేష్.
షాగనూరు. మీ పేరు? వీరేష్. షాగనూరు, షాగనూరు వీరేష్. పళ్ళు యాద ఆరు పళ్ళను?
ఆరు పళ్ళు కడపళ్ళు. ఇది ఆరు పళ్ళు, ఇది కడపళ్ళు.
ఇది కడపళ్ళు. పనికి ఎట్లా వెళ్తాయి? ఒక సైడా రెండు సైడ్లా?
ఒకే సైడ్ వెళ్ళేది ఎట్లుండవు అట్లా మాట్లాడుకో.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. అంటే రేట్లు మాట్లాడుకోవచ్చు కదా. మీ నెంబర్ ఏమో చెప్పను?
అరవై మూడు అరవై
అరవై మూడు అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై ఒకటి ముప్పై రెండు.
ముప్పై ఒకటి ముప్పై రెండు.
ఒక లక్ష అరవై వేలు కానీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ షాగనూరు వీరేష్గా అన్నగారు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ లేదు కదా.
ఫిక్స్ ఏం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ ఎద్దులు అయితే మంచిగానే వచ్చినాయి. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం అన్నగారితో.
ఆ వీడియో తీసాడు ఆయనకి నంబర్ చెప్పు, నీ నంబర్ చెప్పు.
అన్న ఏం చెప్పారన్నా?
ఒకటి యాభై ఐదు చెప్పినా.
ఒకటి యాభై ఐదు. పనికి ఎట్లా వెళ్తావు ఇప్పుడు? రెండు సైడ్లే, ఒకే సైడే.
ఇట్లే అన్న పోయేది. ఓకే,
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. అన్న రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చాను.
మీ పేరన్నా?
ఉదయం ఆదోని ఆదోని
ఉదయ్. ఏ ఊరు నుంచి వచ్చినావు? ఆదోని. మీ నెంబర్ చెప్పాను?
six two eight one zero six six double one zero one.
Six two eight one zero zero six double one zero one. అన్న ఇవాళ పండగ కాబట్టి ఎద్దులు రైతులు చాలా తక్కువ, రైతులు అయితే పూర్తి తక్కువ రావడం జరిగింది.
పర్లేదన్న, అవును,
కానీ అన్న ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్నగారు అయితే మళ్ళీ నెంబరు చెప్పినాడు, మీకు రేటు కానీ చెప్పినాడు. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మార్కెట్కి అయితే ఇక్కడ వెనక అయితే మొత్తము లోడ్ అయితే తేవడం జరిగింది. మళ్ళీ దాంట్లో ఫస్ట్ జత ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఆయన మన తోట అయితే లేడు, మళ్ళీ లాస్ట్లో కనుక్కుందాం. ఈ రెండో జత ఈ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో.
మామ ఇవి ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. అవి రెండు సెంటర్ ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై.
పళ్ళు
ఆరు పళ్ళు.
అవి ఆ లాస్ట్
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. పనికి రెండు సైడ్లు పోయేవి ఏమన్నా ఉండవే?
అవి రెండు సైడ్లు పోతే ఇవి రెండు సైడ్లు పోతే.
ఇవి మామూలు మధ్యన ఒకే సైడ్ వెళ్తాయి.
ఓకే
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు కదా రేట్లు.
మాట్లాడుకుందాం.
నెంబర్ చెప్పమా.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మూడు జతల్లో మీకు ఏ ఏ జత నచ్చినా కానీ విశ్వ గారికి అయితే కాల్ చేసుకోండి.
యాభై ఇవే ఒకటి అరవై ఐదు.
ఇవేం చెప్పినాము
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. అమ్మమ్మ ఇవేం చెప్పినావు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు. మొత్తం ఎన్ని కార్డులు తెచ్చినావు?
నాలుగు కార్డులు ఉంటుంది.
నాలుగు కార్డులు ఒక వంటి. చూడండి ఫ్రెండ్స్, మరి ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది విశ్వ గారివి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో మొత్తానికైతే మొత్తము తొమ్మిది ఎద్దులు అయితే రావడం జరిగింది విశ్వ గారివి.
ఓకే బుకింగ్.
ఇక్కడైతే ధరలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ ఎంతకైతే ఎంత కడుగుతున్నారు చూద్దాము.
ఆయన అంగడి పొద్దున్నే నిమిషాల్లో ఉండి ఇప్పుడు వచ్చాను అంగడితో నుంచి. ఇదే అవుతారు మరి ఏమంటే అయిపోతుంది కర్రీ కాబట్టి.
ఏం చెప్పాము?
ఒకటే చెప్పినాను,
ఒకటి ఐదు. ఎంత కడుగుతున్నారు రైతులు?
వాళ్ళు ఎనభై లోపల అడుగుతున్నారు.
అట్ట అంటావా? చూడండి ఫ్రెండ్స్, మరి ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది.
ఓవర్గా చిన్న మనం కానీ బాడీలో పని చేసుకొని అమ్మాలి కదా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నవి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము వ్యాపారస్తుడు. అన్న ఏం చెప్పినావు అన్న?
నా ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు ఉన్నాను.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇట్లైనా బాగా తగ్గింది.
ఒకే సైడే, రెండు సైడ్లు రావు.
ఒకే సైడ్ ఫోర్ పెద్ద అవుతున్నా.
మీది ఏ ఊరు? పెదవతూరు. మీ పేరు?
మధ్యాహ్నం
మధు. అన్న మీ నెంబర్ చెప్పనా?
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది తొంభై ఒకటి
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది తొంభై ఒకటి తొంభై ఒకటేనా? రేట్ అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడొచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది మదన్న గారు. మీకు నచ్చినట్టయితే నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఎద్దులైతే మంచిగా పనికైతే బాగానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్లో ఎద్దులైతే పూర్తిగా తక్కువ రావడం జరిగింది. దాంట్లో కానీ రైతులు కానీ పూర్తిగా తక్కువ రావడం జరిగింది. ఎందువల్ల అంటే ఇవాళ పీర్ల పండుగ మొహరం ఉంది కాబట్టి పూర్తిగా అయితే తక్కువ రావడం జరిగింది.
మళ్ళీ ఇవాళ ఆలూరు మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా అయితే ఉంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కామెంట్ కానీ చేయండి.